హల్లెలూయా, ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అందరూ బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరి ఉన్నారా? ప్రతిదినము ప్రతిదినము ఎన్నో ఎన్నో పోరాటాలండి. అవి కంటికి కనిపించేవి కొన్నైతే, కంటికి కనిపించనివి కొన్ని. అయితే అన్ని పోరాటాల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అందుకే మనము ఈరోజు సజీవ లెక్కలో చేరి ప్రభువారికి కృతజ్ఞతలు చెల్లించవలసిన అవసరము ఎంతైనా ఉన్నది. నీటి బుడగ వంటి ఈ యొక్క అశాశ్వతమైన జీవితాన్ని ప్రభువారు ప్రేమించి ఆయన మన కొరకు ఈ భూమి మీదకి వచ్చిన్నారు కనుకనే, తన ప్రాణం పెట్టి మనల్ని కొని ఉన్నారు కనుకనే మనకు అంత విలువ. కనుకనే ఈ విలువైనటువంటి జీవితాన్ని దేవునికి సమర్పిస్తూ ఆయన పాదాల దగ్గర కృతజ్ఞతతో మోకరిల్లి ఆయనకు వందనాలు చెల్లిస్తాం. కృతజ్ఞతతో ఈరోజు రాత్రివేళ ప్రార్థనను ఆయన సన్నిధికి సమర్పిద్దాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ఈ రోజు అంతటిలో ప్రభా, నువ్వు నన్ను నడిపిన విధానం బట్టి, కాచి కాపాడిన విధానం బట్టి, క్షేమంగా గృహమునకు చేర్చిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఏమిచ్చి రుణం తీర్చగలనయ్యా? ఈ జీవితం మీది ప్రభా, 1000 కొండల మీది గొర్రె మేకలు మీవి నాయన. నాకున్న సమస్తము మీరిచ్చినదే ప్రభా. నా గర్భఫలము, శ్రేష్ఠ సంతానము మీదయ్యా. సమస్తం మీద అధికారి ఉన్న దేవా, నా జీవితం మీద మీరు అధికారి అయి ఉన్నారు కనుకనే ప్రభా, నేను ఈ రీతిగా నివసిస్తున్నాను ప్రభా, ఈ రీతిగా జీవిస్తున్నాను ప్రభా. అందుకు మీకే వందనాలయ్యా, మీకే స్తోత్రాలయ్యా అంటున్నాయన ప్రభా. విరిగి నలిగిన హృదయంతో ప్రభా, తగ్గింపు హృదయంతో నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను నాయన పేరు పేరున పేరు పేరున ప్రభు యేసయ్య దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. వారు హృదయ భారమును ఎరిగిన దేవుడవు ప్రభా. వారి కన్నీరు అంతటిని నాయన కవిలలో దాచిన దేవుడవు ప్రభువ. మనుషులెవ్వరూ ప్రభువా మా కన్నీటికి విలువ ఇవ్వకపోవచ్చు నాయన. మనుషులందరూ త్రోసివేయవచ్చు, తృణీకరించవచ్చు, అవమానించవచ్చు, నిందలు వేయవచ్చు. కానీ ప్రభువా, ప్రతి కన్నీటికి దాని వెనుక ఉన్న బాధకునైనా మీ దగ్గర ఖచ్చితంగా లెక్క ఉన్నది ప్రభా. వాటన్నింటినీ మీరు కౌంట్ చేస్తున్నారు, దాస్తున్నారు ప్రభా. నా తల వెంట్రుకలను సైతము లెక్కించే ప్రేమయ్యా. ఇంత గొప్ప ప్రేమకు, ఇంత గొప్ప కృపకు నేను అర్హురాలని కానప్పటికీ అనర్హమైన నాకు అర్హతను దయచేసిన గొప్ప ప్రేమమూర్తివి నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా, స్తోత్రాలు నాయన.
ఏ ఏ గృహంలో అయితే ప్రభా అనారోగ్యం ఉన్నదో ప్రభా, ఏ ఏ గృహంలో అయితే మరణ ఛాయలు అలుముకున్న అటువంటి గృహాలన్నింటికీ విడుదలను దయచేయండి ప్రభా. గొప్ప వెలుగును చూచెదరుగాక వారి జీవితాల్లోనూ వారి గృహాల్లోనూ ప్రభు. ఆ అప్పుల బాధలన్నింటినీ, సంఖ్యలన్నింటినీ విడగొట్టండి ప్రభా. అది ఎన్ని లక్షలైనప్పటికీ, ఎంత అయినప్పటికీ ప్రభా, నీ కృపలోనైనా అతి తక్కువ సమయంలో వారి అప్పులన్నింటినీ తీర్చగల సామర్థ్యమును దయచేయండి ప్రభా. మీరే మహిమ పొందండి ప్రభా. ఏ ఏ గృహంలో అయితే ప్రభా మూయబడిన గర్భముతో ప్రభు మాటలు పడుతూ, నిందలు పడుతూ, గొడ్రాల ఇంకెప్పుడు నీకు పిల్లలు పుడతారు అని అవమానిస్తూ, నువ్వు ఇటువంటి మా ఇళ్లలో జరిగేటువంటి శుభకార్యములకు రాకూడదు, నీవు అరిష్టం అంటూ ఎంతోమంది ఎన్నో మాటలు అంటున్నారు ప్రభువా. వారందరి మాటలను, నిందలను హృదయం నిండా మోస్తూ నీ సన్నిధిని కన్నీరు కారుస్తున్న బిడ్డలున్నారు. సహాయం చేయండి, వారి గర్భమును తెరవండి ప్రభువా. శ్రేష్టమైన సంతానము ప్రభువా, శ్రేష్టమైన సంతానమును వారికి దయచేసి నీ నామమును మహిమపరచుకో తండ్రి. అయా వృద్ధాప్యంలో ఉన్నటువంటి తండ్రి తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. చిన్న బిడ్డలను దీవించండి తండ్రి. చదువులందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యమును దయచేయండి తండ్రి. తల్లిదండ్రులు మాట వింటూ వారికి లోబడి మీ యందు భయభక్తులు గల జీవితం బిడ్డలకు దయచేయండి. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అని మీరు చెప్పిన మాటల ప్రకారం తల్లిదండ్రులు ఆ విధంగా పెంచుటకు జ్ఞానం ఇచ్చి నడిపించండి. అయ్యా ఎంతమంది అయితే తండ్రి వివాహము చేసుకున్న బిడ్డలు ప్రభువా, మరి వారు అత్తగారింటికి వెళ్ళిన తర్వాత మోసగింపబడుతున్నారు ప్రభువా. భర్త ప్రేమకు నోచుకోలేక మళ్ళీ తిరిగి తల్లిదండ్రుల దగ్గరికి రాలేక మోసగించబడి అనేక అవమానాలు పడుతూ, నిందలు పడుతూ, కష్టాలతో కన్నీళ్లతో వెళ్ళబుచ్చుకుంటూ కొంతమంది అయితే ధైర్యం లేక ఆత్మహత్యలు చేసుకోవాలనే ప్రయత్నం చేసేవారు ఉన్నారు ప్రభు. అటువంటి బిడ్డలకు సహాయం చేయండి ప్రభు. మీరే తండ్రి అయి వారి కట్లన్నింటినీ విప్పండి ప్రభువా. వారికి లేయా వంటి సాక్ష్యాన్ని దయచేయండి. భర్త ప్రేమకు నోచుకోకపోయినా, ఎవరు ఆదరించకపోయినా మీరు వారి పట్ల ఉన్నారన్న నిశ్చయత, ధైర్యాన్ని వారికి దయచేయండి తండ్రి. అయ్యా ఎంతమంది పురుషులైతే తమ భార్యలను తండ్రి బాధ పెడుతూ అయ్యా ఈ లోకంలో వ్యసనాలకు బానిసలైపోయి బిడ్డల పట్ల బాధ్యత లేకుండా లోకాశల చేత విడవబడుచు తమ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాడు ప్రతి పురుషుని ప్రభువా, వారి యొక్క ప్రతి శరీరాశలను, నేత్రాశను, జీవపు డంబమును సిలువేస్తున్నాం ప్రభు. మీ నామంలో సహాయం చేయండి ప్రభు. వారి సంతోషకరమైన జీవితం జీవించుటకు, బిడల పట్లను కుటుంబం పట్లను బాధ్యత కలిగి జీవించుటకు సహాయం చేయండి. కుటుంబాలను ఐక్యతతో ప్రేమతో కట్టండి ప్రభా. నీ యొక్క ప్రేమను, శాంతి, సమాధానం కుటుంబాల మీద కుమ్మరించండి తండ్రి. కోర్టు సమస్యలతో తండ్రి బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి. న్యాయాధిపతి మీరై వారికి న్యాయమును జరిగించండి తండ్రి.
ప్రభా, అనేకమైన రోగములతో, వ్యాధులతో, HIV పాజిటివ్తో తండ్రి, కిడ్నీ సమస్యలతో, బీపీ, షుగర్లతో, థైరాయిడ్, ఒబేసిటీ, లోన్లీనెస్, డిప్రెషన్తో, అనేక రకం మానసికమైన వ్యాధులతోనూ శారీరక సంబంధమైన వ్యాధులతో ఉన్న వారికి మీ గాయపడిన హస్తముల ద్వారా విడుదలను ప్రకటించండి ప్రభువ. సహాయము చేయండి ప్రభా. మీ యొక్క శిలువ శక్తిని వారి యొక్క జీవితాల్లోనూ తండ్రి యేసయ్య ప్రవహించినట్లుగా అనుమతించండి తండ్రి. రైతులను దీవించండి, వారి పంట పొలాలను దీవించండి, మా దేశంలో, రాష్ట్రాలను, గ్రామాలను దీవించండి ప్రభువా. మా దేశం అంతా కూడా ప్రభువా నీ సువార్త ప్రకటించుటకు ఎటువంటి ఆటంకములు లేకుండా ఉజ్జీవముగా నీ యొక్క సువార్త పనులు జరుగుటకు సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా అయ్యా, పడకల చుట్టూ నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువనే లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత వారి పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని, మరి ఒక మంచి దినంలోనికి ప్రవేశించుటకు వారిని ఈ రాత్రి వేళ సమయమందు సిద్ధపరచమని, ప్రతి ఒక్కరి హృదయమును శోధించి మీ మెల్లని స్వరముతో వారితో మాట్లాడమని, మీరు దర్శించమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.